Tirupati నియోజకవర్గ మైనార్టీ సోదరులందరికీ, అదేవిధంగా తిరుపతి జిల్లా మైనార్టీ సోదరులు, ఉమ్మడి జిల్లా చిత్తూరు జిల్లా మైనార్టీ సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రంజాన్ మాసంలో ఒక నెల రోజుల పాటు ముస్లిం సోదరులు కుటుంబ సమేతంగా చిన్న పెద్ద తేడా లేకుండా, మైనార్టీలలో తేడాలు లేకుండా, చిన్నపిల్లలు మొదలుకొని మహిళలు మొదలుకొని కుటుంబంలో ఎంతమంది ఉంటే అందరూ కూడా రోజుకు మూడు సార్లు ఐదు సార్లు నమాజ్ చేసుకుంటూ, మైనార్టీ సోదరులు మసీదులలో నమాజ్ చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో గడిపే పండుగ రంజాన్ పండుగ. ఇది సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. నెల రోజులు ఉపవాసం ఉండి ఉదయం ఆరు గంటల లోపల, సాయంకాలం ఆరు గంటల తర్వాత, సూర్యుడు పుట్టక ముందు, సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ యొక్క కార్యక్రమంలో ఒక్కపొద్దులతో భక్తి శ్రద్ధలతో అల్లాను వేడుకుంటారు. అల్లా అందరి ఆయురారోగ్యాలు కాపాడుతాడు. వాళ్ళ స బిజినెస్ వ్యాపారాలు కానీ, విద్యలు కానీ, ప్రతి ఒక్కటి కానీ సమస్యలు అన్నింటినీ కూడా ఈ యొక్క రంజాన్ మాసంలో అల్లా తీరుస్తాడనే ఒక తీరుస్తున్నాడు. అందుకే ఒక నమ్మకంతో ప్రపంచవ్యాప్తంగా, ఇది ఒక నియోజకవర్గము, జిల్లా, రాష్ట్రం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ రంజాన్ మాసంలో మైనార్టీ సోదరులు రంజాన్ వేడుకలు చేసుకుంటూ నమాజులు చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అల్లా దయ అందరికీ ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా మైనార్టీ సోదరులు చేసిన కృషి ఈ అల్లా ఈ రంజాన్ మాసంలో ఫలించాలని, అల్లా బా ప్రసాదించాలనేసి కూడా మరొకసారి కోరుకుంటూ, ఈ యొక్క ఇఫ్తార్ విందులో మమ్మల్ని కూడా భాగస్వాములు, ఎన్డీఏ కూటమి నాయకుల్ని భాగస్వాములు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మైనార్టీ సోదరులకు మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.